హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే వ్లాగ్ ఏం లేదు. అంటే నిన్న మా బాబుకి పన్ను నొప్పి వచ్చిందని చెప్పి హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాం కదా. నిన్నైతే అది ఏమీ పుచ్చలేదు, కానీ అది ఎందుకో చిగురు వాపు వచ్చింది, పుచ్చలేదు. పళ్ళు అయితే చాలా బాగున్నాయి. డాక్టర్ గారు అన్నారు పాత పన్ను ఏమన్నా వస్తుందేమో, పర్మనెంట్ పన్ను కింద నుంచి, అందుకనే కొన్ని కొన్నిసార్లు అలాగే పెయిన్ వస్తుంది, ఏం భయపడకండి అని చెప్పేసి చెప్పారు. దానికోసం అని చెప్పి అది టానిక్స్, యాంటీబయాటిక్స్ ఇచ్చారనమాట. నొప్పి ఏమన్నా లోపల నుంచి ఏమన్నా ఇన్ఫెక్షన్ వస్తుందా ఏంటో తెలియలేదు, అందుకని చెప్పి మందు ఇచ్చారనమాట, టానిక్స్ ఇచ్చారు. అయితే మా వాడికి టూత్ పేస్ట్ కూడా మేము వాడేదే రెగ్యులర్గా వాడేసామన్నమాట. మాకు తెలియక కొన్ని రోజులు తెలుసు, చిన్నపిల్లలు వాడాలని తెలుసు, కానీ పెద్ద డిఫరెంట్ ఏముంటుంది, ఏం పర్లేదులే అని చెప్పేసి అయితే వాడేసాము. పేస్ట్ రకంగా అయితే మంచిదే, కాకపోతే దానిలో పైన పాల పళ్ళు కదా తనవి, త్వరగా పైన పొర అరిగిచ్చే గుణం ఉంటుంది అనమాట. మామూలు పెద్దవాళ్ళ పేస్ట్లో అలాంటి గుణం ఎక్కువ ఉంటుంది, పిల్లలకు వాడకూడదు. అలాంటివి వాడితే ఇలాంటివి వస్తాయి అని చెప్పేసి పేస్ట్ ఒకటి రాసి ఇచ్చారు పిల్లవాడికి. అదైతే కొన్నాము. ఈరోజైతే దాంతోనే బ్రష్ చేయించాను. ఇక నిన్నంతా స్కూల్లో ఎంత బాధపడ్డాడో ఏమో అని చెప్పేసి ఈరోజైతే ఇంట్లోనే ఉంచేసాను మా వీక్షిత్ని. ఇక వాడి కోసం అని చెప్పేసి నేనైతే నార్మల్గా టిఫిన్ వేయట్లేదు ఇంట్లో. ఎందుకు వేయట్లేదంటే బాగా చలిగా ఉంటుంది, అంత ఉదయాన్నే లేచి చేయాలన్నా అవ్వట్లేదు. అందుకని నార్మల్గా అయితే టిఫిన్ వేయటం మానేశాను ఒక త్రీ డేస్ నుంచి. ఇక ప్రస్తుతానికైతే పొయ్యి మీద పాయసం అయితే పెట్టాను. మా వాడికి పాయసం అంటే ఇష్టం అనమాట, పాయసం అయితే ఇష్టంగా తాగుతాడని చెప్పి పాయసం పెట్టేశాను. అయితే నిన్న హడావిడిలో కూరగాయలు ఏమీ తీసుకురాలేదు, కూరగాయలు కూడా ఇంట్లో ఏం లేవు. చింతపండు పులిహోర చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఆ రెండు రెసిపీస్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా? ఓకేనండి, మరి వీడియోస్లోకి వెళ్ళిపోదాము, అదే రెసిపీస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే పాయసం చేస్తున్నానండి. చెప్పాను కదా మా వాడికి చాలా ఇష్టం పాయసం అంటే. నేను వీటిని ఏం నానబెట్టుకోలేదు, అంటే మా వాడిని ఇంటికాడ ఉంచుదామన్న ఐడియా లేదు, అందుకని చెప్పి నేను నానబెట్టలేదు. వీటిని నార్మల్గానే ఉడకబెట్టేస్తున్నాను. ఏంటో మరి చాలా టైం తీసుకుంది, ఇదివరకు చాలా తొందరగా ఉడికేది, ఈసారి మాత్రం చాలా అంటే చాలా టైం తీసుకుంది. కొంచెం సాఫ్ట్ అయినాయి. ఇప్పుడు ఇది సాఫ్ట్ అయింది కాబట్టి నేనైతే సేమియా వేసేసుకుంటున్నాను. సేమియాతోటి మిగిలిన ఏమన్నా ఉంటే అది ఉడికిపోతుంది అనమాట. సేమియా అయితే నేను ఫస్ట్లో నెయ్యిలో వేయించుకున్నాను అనమాట. అలా వేయించుకుంటే సేమియా విడివిడిగా ఉంటుంది, శుద్ధగట్టకుండా. ఇదిగోండి, ఇక సేమియాతో పాటు ఆ సాబుదానా కూడా మెత్తగా అయిపోతుంది.
ఈ రెండు ఉడికిన తర్వాత పాలు అయితే వేసుకుంటాను. ఆహా, పాలు కాదండి, బెల్లం వేసుకుంటాను. ఎందుకంటే పాలు వేసిన తర్వాత బెల్లం వేస్తుంటే పాలు ఇరిగిపోతున్నాయి. ఇది కొంచెం మెత్తబడిన తర్వాత బెల్లం అయితే వేస్తాను, అది కూడా చూపిస్తాను. నేనైతే జారుగా కాకుండా కొంచెం గట్టిగానే చేసుకుందాం అనుకుంటున్నానండి. అందుకే వాటర్ కొంచెం తక్కువ పోసుకున్నాను. ఎందుకంటే స్పూన్ స్పూన్కి వచ్చే విధంగా ఈ సేమియా సగ్గుబియ్యం కూడా స్పూన్తో తీసుకుంటే వచ్చే విధంగా ఉండేటట్టు చేసుకుందామని నేను అనుకుంటున్నాను. అంటే అలా తినడానికి బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే అవి కొంచెం సాఫ్ట్ అయినాయి. ఇప్పుడైతే కావాల్సినంత బెల్లం వేసేసుకుంటాను. ఈ బెల్లం అయితే మరి ఇది నల్ల బెల్లమో ఏం బెల్లమో నాకైతే తెలియదు కానండి, ఇలా ఉంది. అది టేస్ట్ కూడా నల్ల బెల్లం ఉన్నట్టే ఉంటుంది, యాస్టీజ్ తేడా ఏముండదు. ఇదైతే చాలదు, నేను ఇంకా వేస్తాను. ఇదిగోండి, మిగిలిన బెల్లం కూడా వేసేసాను. ఇంకా ఈ బెల్లం కరిగిపోతే దీనిలో పాలు పోసేయడమే. కొంచెం సాల్ట్ వేస్తాను. నేను ఎప్పుడు స్వీట్ చేసినా సరే సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటాను, ఎందుకంటే దీనిలో చప్పదనం లేకుండా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఇప్పటి వరకు ట్రై చేయకపోతే ట్రై చేయండి. నేను ఈ డ్రై ఫ్రూట్స్ అవేం వేయను, ఎందుకంటే మా వాడు ఇలాంటి వాటిలో డ్రై ఫ్రూట్స్ అంతగా ఇష్టపడ్డు, తీసేస్తాడు, తీసి పక్కన పెట్టేస్తాడు. ఇక పక్కన పెట్టేటట్టుంటే ఇంకెందుకు వేయటం అని చెప్పేసి నేనైతే అసలు వేయను. చూడాలి, పొడి చేసి పెట్టుకోవాలి, కానీ ప్రతి దానిలో వేసి ఇవ్వాలి, అప్పుడే పిల్లలకి బ బలంగా ఉంటారు కదా. కంపల్సరీ చూస్తాను. ఒకరోజు డ్రై రోస్ట్ చేసుకొని మొత్తం మిక్సీ పట్టేసి ఫైన్ పౌడర్లాగా చేస్తాను. అలా అయితే వేస్తే వాళ్ళకి తెలియకుండా వాళ్ళే తినేస్తారు కదా. అన్నిటిలోనూ మనం ఇవ్వగలుగుతాము. ఇలా పప్పులు పప్పులుగా అంటే తినడం ఇష్టం ఉండదు వాడికి, అందుకని చెప్పి పౌడర్ చేసే విధంగా చెయ్యాలి. ఒకరోజు అది కూడా నేను చూపిస్తాను మీకు. ప్లీజ్ అండి, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, నా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, నలుగురికి షేర్ చేయండి. ఇదిగోండి, బెల్లం అయితే పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు దీనిలో పాలు పోసుకోవడమే. ఇవి నిన్నటివి అనమాట, నిన్నటివి పోస్తున్నాను ఫస్ట్. ఇవి అయితే ఈ రోజుటి పాలు అనమాట.
వాటర్ తక్కువ వేసుకొని పాలు ఎక్కువ ఉండేదాన్ని చూసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కంపల్సరీ నచ్చుతుంది మీకు. ఇది ఒక పొంగు వచ్చిన తర్వాత దీనిలో కొంచెం సాల్ట్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఎందుకంటే ఇవి ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలు, ఒక పొంగు వస్తే సరిపోతుంది. పొంగు అయితే వచ్చేసింది. ఇక పాయసం అయిపోయినట్టే. ఇక స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసేసుకోవడమే.